ప్రకృతిలో మనిషే కాకుండా పక్షులు, క్రిమి కీటకాల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తాయి. అయితే వాటికి కావాల్సిందల్లా కేవలం వాతావరణం అనుకూలించాలి, చల్లటి గాలులు వీస్తూ ఉండాలి, ఎక్కడ చూసినా పచ్చటి వాతావరణం, నీళ్లు కనుక ఉంటే ఎన్ని రకాల పక్షులైనా పిట్టలైనా కూడా మనకు కనిపిస్తాయి. దానికి తార్కాణం చెప్పాలంటే చిన్నప్పుడు మన మంథనిలో మన జనరేషన్ వాళ్ళైతే ఇంకా పూర్వీకులు ఇంకెక్కువ చిన్న చిన్న పిట్టలు, పాల పిట్టలు, కాకులు, కొంగలు, ఇలా వెరైటీ వెరైటీ డిజైన్ పక్షులు. మెయిన్గా చెప్పాలంటే ముఖ్యంగా రామచిలుకలు అయితే వార పన్నెండు నెలలు ఎప్పుడు కూడా కనిపించాయి చిన్నప్పుడు. కానీ అటు రామచిలుకలు అయితే పూర్తి కనుమరుగైపోయినాయి. నిన్ననో మొన్ననో నేను మా ఇంటి ముందర ఒకే ఒక రామచిలుకను చూశా. అంటే రామచిలుకలు పూర్తిగా అంతరించాయా లేకుంటే మరి వేరే ఎక్కడన్నా నివాసం చేస్తున్నారు? ఎందుకంటే పళ్ళకు సంబంధించిన చెట్లు ఎక్కడ కూడా లేవు, గ్రీనరీ లేదు. మెయిన్గా చెప్పాలంటే ఇక్కడ కోతులు ఎక్కువ విపరీతంగా సంచరిస్తున్నాయి. మనిషి కంటే ఎక్కువ కోతుల సంతతి పెరుగుతున్నది కాబట్టి కోతులు వచ్చి ప్రతి చెట్టులో ఉన్న ఆ పండ్లు కానీ పుష్పాలు కానీ వాటి అన్నింటినీ కూడా రాల్చివేయడము. మరి పోనీ ఒక పండు ఏదైనా తిని వెళ్ళిపోతుందా అంటే కాదు, ఆ ఉన్న చెట్టుకున్న మొత్తం పండ్లను కొరికి పారే పారేయడం ఇట్లాంటివి జరుగుతున్నాయి. మరి అయినా కూడా ప్రస్తుతం మనం ఉన్న ఈ ఏరియా గోదావరి తీర ప్రాంతంలో ఉన్న ఒక పొలం. ఇప్పుడే మళ్ళా పంట వేయడానికి సిద్ధంగా దాన్ని చదును చేస్తున్నారు. బట్ ఈ టైంలో మనం చూస్తే ఇక్కడ కొంగలు ఉన్నాయి. ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి ఆ కొంగలు అంటే చూడండి, అన్నీ కూడా ఎల్లోయిష్గా ఉన్నాయి. అక్కడ అడప తడప కొన్ని కొంగలు మాత్రం అక్కడ ప్యూర్ వైట్గా ఉన్నాయి, మెడ కొంచెం పొడువుగా ఉన్నాయి వాటిది. బహుశా నేను అనుకుంటా మొగ ఆడి ఈ రెండు రకాల కొంగలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా పంట కోసారు కాబట్టి పంట కోసిన తర్వాత ఆ ధాన్యం కొద్దిగా గొప్ప ఒకటి రాలి పడతాయి. ఆ తర్వాత కొన్ని నీళ్లు పోసారు కనుక కొన్ని అటు ఏమైనా క్రిమి కీటకాలు కూడా వాటికి దొరికే అవకాశం ఉంటుంది కాబట్టి అవి ఇక్కడ వచ్చి చక్కగా ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నాయి. మెయిన్గా చెప్పాలంటే మబ్బులు కమ్ముకు వచ్చినాయి, వాతావరణం కూడా చాలా చక్కగా ఉన్నది. ఎందుకంటే ఈరోజు హైదరాబాద్లో కూడా వాన పడుతున్నదని చెప్పారు. చైత్ర మాసంలో అడపతడప వానలు పడ్డాయి. వైశాఖ మాసంలో వర్షం పడితే చాలా డేంజర్ మనకు తెలుసు. ఎందుకంటే వైశాఖ మాసంలో కనుక వర్షం పడితే ముఖ్యంగా పంటలు చాలా చాలా ధ్వంసం అవుతాయి. ఎందుకంటే వేసంగి పంటలు కొంచెం లేటుగా అయిన వాళ్ళే వాళ్ళ ధ్వంసం అవుతాయి. వడ్లన్నీ కూడా అటు ఎండబెట్టిన సందర్భంలో అవి కూడా తడిసే అవకాశం ఉంటుంది. మెయిన్గా చెప్పాలంటే మామిడి పండ్ల సీజన్ కనుక మామిడి పండ్లన్నీ కూడా చెట్టు నుంచి రాలి పడతాయి. ఎవరైతే ఆవకాయ కోసం ఎదురు చూస్తూ ఉంటారో ఇప్పటికి ఇంకా వాళ్లకు రావాల్సిన మామిడికాయలన్నీ కూడా కింద పడిపోయి అవంతా తడి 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 బంక బంకలాగా అయిపోతే వాటిని తొక్కు పెట్టుకోవాలంటే కూడా చాలా చాలా నిజంగానే కష్టం, ఎందుకంటే అవి ఎక్కువ సంవత్సర కాలం పాటు ఆగాలంటే కూడా చాలా కష్టం అవుతుంది. చూడండి ఎంత చక్కటి చల్లటి బ్రీజింగ్ ఉన్నది. సో ఇలాంటి చక్కటి వాతావరణం ఇన్ ఫ్యూచర్లో మనం మన మంథనిలో మళ్ళీ ఎక్స్పెక్ట్ చేస్తే మళ్ళా పక్షులను చూసే అవకాశం ఉంటుంది. అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నప్పుడు ఇక్కడ నీళ్లు విపరీతంగా ఉండే, బట్ ఒకటి నీళ్లు ఉండే కానీ వర్షాకాలం వర్షం పడ్డప్పుడు మాత్రం ఫ్లడ్డింగ్ అయ్యి మొత్తం పంట పొలాలన్నీ కూడా దాదాపు మన మంథనికి చేరువలో, మంథనిలో కూడా జన వాసనలో కూడా నీళ్లు వచ్చి బోట్లు వేసుకుని తిరిగే పరిస్థితి ఉండే. ఇన్ ఫ్యూచర్లో నేను అనుకుంటా ఇక ఇప్పటికి ఇంకా నీళ్లు ఉన్నాయి, ఎందుకంటే అక్కడ మనకు అన్నారంలో డ్యామ్ ఉన్నది కాబట్టి వర్షం ఎంత పడ్డా కూడా మనకు వాటర్ స్ట్రీమ్ అయితే ఉంటుంది. చక్కగా ఆనందంగా మనం స్నానం ఆచరించడానికి కానీ పశువులకు కానీ నీళ్ళైతే పుష్కలంగా ఉండే అవకాశం ఉంటుంది. మెయిన్గా గంగా స్నానం చేయాలంటే కొంచెం ఉసుకలో నడిచి స్నానం చేసే పరిస్థితి అయితే ఇప్పుడు కనిపిస్తున్నది. ఫ్యూచర్లో మంచి రోజులు రావాలి, భగవంతుడు మళ్ళా మంథని కాకుండా ప్రపంచం అంతా కూడా ఇదే రకమైన చక్కటి వాతావరణాన్ని అన్ని కాలాలలో సుభిక్షంగా, ప్రత్యేకంగా ఎండాకాలంలో ఎండలు కొంచెం తగ్గి వర్షాకాలంలో చక్కగా విస్తారంగా వర్షాలు పడితే అందరూ కూడా సుభిక్షంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇలాంటి పక్షులను మళ్ళా మళ్ళా మనం ఎక్కువ చూసే అవకాశం ఉంటుంది. <laughs> What a beautiful view. ఇలా చిన్నప్పుడు ఆడుకునేది ఈ రకంగా పక్షులతో కానీ నిజంగానే జంతువులతో కానీ ఆడుకునే అవకాశం మళ్ళీ ఫ్యూచర్లో మనిషికి రావాలని కోరుకుంటున్నా. Thank you very much.
చాలా ఎటువంటి బ్యూటిఫుల్ సీన్ ఏదైతే ఉన్నదో, చిన్నప్పుడు మనం పండబెట్టి కొట్టేది, అవి ఎగిరేది, ఎగురుతుండగా దాన్ని దొరకబెట్టేటందుకు పోయేది. అటువంటి సిచ్యువేషన్ నలభై సంవత్సరాల తర్వాత మనం ఇక్కడ గోదావరి తీరంలోకి రావడం జరిగింది. ఈ యొక్క మబ్బులు, తర్వాత ఈ యొక్క సస్యశ్యామలమైనటువంటి వాతావరణంలో భాగంగా ఈ పొలంలోకి మన గౌతమేశ్వర ఆలయం దగ్గర ఉండేటువంటి ఒక పొలంలోకి రావడం జరిగింది. ఆ పొలంలో కూడా ఈ ఏవైతే తడి తడి ఉన్నదో అక్కడ చిన్న చిన్న క్రిమికీటకాదులు అవి తినేటందుకు దాదాపుగా ఒక రెండు వందల రెండు వందల వరకు పైచీలకు వరకు ఈ కొంగలు వచ్చి దాని యొక్క ఆహారాన్ని భుజిస్తున్నాయి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నదో విజయ్ కుమార్ మీరు చాలా అద్భుతంగా వివరించడం జరుగుతున్నది.
అబ్సల్యూట్లీ, ఎందుకంటే ఇంకొక బహుశా నేను అనుకుంటా ట్వంటీ డేస్ తర్వాత వర్షం కూడా పడిచే పడే అవకాశం ఉంటుంది. ఇంకా మనకు సీతాకోక చిలుకలు వస్తాయి, వాటిని కూడా చిన్నప్పుడు పట్టుకునేది, దువ్వెనలు వస్తాయి. సో ప్రకృతి పూర్తిగా పులకరిస్తుంది ఎప్పుడంటే అటు ఈ యొక్క చిన్న చిన్న క్రిమి కీటకాలు కావచ్చు, దువ్వెనలు కావచ్చు, తేనెటీగలు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రకృతిలో విహరించినప్పుడు మనము వాటితో పాటు మమేకంగా జీవించినప్పుడే మనిషి యొక్క జీవితం చాలా చాలా హాయిగా ఆనందంగా టైం తెలియకుండా గడిచిపోతుంది, అందులో సందేహం లేదు.
ఓటు సాయి శ్రీనివాస్, మంథని.